నిరంతర ప్రజాసేవే కాదు, మీ ఆరోగ్యం జాగ్రత్త సార్. తెలుగు ప్రజలకు మీ అవసరం ఎంతో ఉంది. ఒక ముఖ్యమంత్రి శ్రామికుడై శ్రమిస్తున్నారు. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కనిపించడం లేదు. చేతనైతే సాయం చేయాలి తప్ప శవాలపై పేలాలు ఏరుకోవద్దని బీవీ రామ్ హితవు పలికారు.
రేపు సెప్టెంబర్ 5ని టీచర్స్ డే సందర్భంగా తెలుగు శక్తి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో ముగ్గురు గురువులకి సన్మానం చేయబోతున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారు 136 జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ప్రొఫెసర్ శాంతమ్మ గారు 95 సంవత్సరాలు నేటికి కూడా మా సెంచరీ యూనివర్సిటీ టీచింగ్ చెప్తున్నారు. అలాంటి మహా వ్యక్తురాలకి మేము సన్మానం చేయబోతున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆమెకి రేపు రాష్ట్రపతి చేత పద్మశ్రీ కానీ పద్మవిభూషణ్ ఇప్పించాలనే సంకల్పంతో మేము ఉన్నాం. మరి నిజంగా ఈ రోజు కూడా ఆమె టీచింగ్ చెప్తూ ఆమె తెలుగు ప్రజలకి పంచిపెడుతున్నారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. మరి అలాంటి వ్యక్తికి మేము సన్మానం చేయడానికి తెలుగు శక్తి గర్వంగా భావిస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్రంలో చూసాం, విజయవాడ, గుంటూరులో వరదల వ్యవస్థలతో ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు. కానీ ప్రభుత్వం స్పందించి వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉండి ఆర్నిశలు శ్రమిస్తూ ఆయన తన ఆరోగ్యం కూడా లెక్క చేయకుండా ఈరోజు ప్రజల కోసం కష్టపడుతున్నారు. కానీ దురదృష్టం వైసీపీ పార్టీ దీన్ని కూడా హేళన చేస్తూ మాట్లాడుతూ నిజంగా ఆ పార్టీ అహంకారం పరాకాష్ఠను మనం చేస్తున్నాం. ఈరోజు వాళ్ళు చేయలేని పని చంద్రబాబు నాయుడు గారు పెద్ద కొడుకు పాత్రగా పోషించి ఈవేళ చేస్తుంటే భరించలేక, ఓర్వలేక, సహించలేక ఇంకా డ్రామాలు ఆడుతున్నారు జగన్మోహన్ సిగ్గు లేకుండా. మేము ఒకటే పిలిపిస్తున్నాం, ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళడం కోసం చంద్రబాబు నాయుడు గారు తన ఆరోగ్యం సైతం లెక్క చేయకుండా ఈ రాష్ట్రం కోసం తపిస్తున్నారు. మరి అలాంటి వ్యక్తిని ఈవేళ వైకాపాకి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా సరే మానవత కోణంతో వ్యవహరించమని కోరుతున్నాం. రేపు టీచర్స్ డే కార్యక్రమాన్ని ప్రజలందరూ జయప్రదం చేయమని చెప్పి కోరుతున్నాను. జై హింద్. విశాఖపట్నంలో టీచర్స్ డే సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ 136 జయంతి సందర్భంగా విశాఖపట్నం అంబికా శిఖరంలో గురువుల దినోత్సవం నిర్వహిస్తున్నాం. తెలుగు శక్తి ఆధ్వర్యంలో ముగ్గురు గురువులను సన్మానం చేయబోతున్నాం. అందులో ముఖ్యంగా ప్రొఫెసర్ శాంతమ్మ గారు 95 సంవత్సరాల్లో కూడా ఈరోజు కూడా ఆమె సెంచరీ యూనివర్సిటీ టీచింగ్ చెప్తున్నారు. మరి అలాంటి వ్యక్తికి పద్మవిభూషణ్, పద్మశ్రీ రావాలని చెప్పి తెలుగు శక్తి రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నాం. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం, కృష్ణా జిల్లా అటు గుంటూరు జిల్లాలో తుఫాను బీభత్సంలో ప్రజలు చాలా కష్టాల పాలవుతున్నారు. మరి ఈవేళ ప్రతిపక్ష పార్టీ హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీ ఉన్న వైసీపీ దాన్ని హేళనగా మాట్లాడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా అహర్నిశలు నిద్ర లేకుండా శ్రమిస్తున్నారు, ప్రజలే ఇబ్బంది పడుతున్నారని చెప్పి. మరి జగన్మోహన్ రెడ్డికి దయ జాలి లేకుండా ఈవేళ ప్రభుత్వం పైన ఇష్టం మాట్లాడుతున్నారు. తెలుగు శక్తి పూర్తిగా జగన్మోహన్ రెడ్డిని ఖండిస్తున్నాం. నీకు చేత కాదు, నీ 5 ఏళ్ళ పరిపాలన నువ్వు ఏం చేసి అడుగుతున్నాను. ఇవాళ సిగ్గు లేకుండా విదేశీ పర్యటన కోసం వెళ్తున్నావు తప్ప ప్రజలు అల్లాడిపోతుంటే వాళ్ళు ఏం చేశారో అడుగుతున్నాను. ఏదో వచ్చి వాళ్ళు నేను అడిగో ప్రజలందరూ మాకు సాయం అందుతుందని చెప్పారు. ఇంకా నువ్వు సిగ్గు లేకుండా ఇవాళ ప్రజలు రెచ్చగొడుతున్నావు. వైకాపాని ఒకటే కోరుతున్నాను, వైకాపా నాయకులకి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రవహించండి తప్ప ఏదో రాష్ట్రాన్ని అలకలోంచి అనుకుంటే మీ తరం కాదు, ప్రజలు చెప్పుతో కొడతారు. అసలు చంద్రబాబును ఒకటే కోరుతున్నాం సార్, ఇప్పటికైనా మీరు ఆరోగ్యం చూసుకుని కోరుతున్నాం. మీరు అహర్నిశలు శ్రమిస్తే రేపు మీ ఆరోగ్యం ఏమైనా అయితే ఈ రాష్ట్రానికి చాలా తీరని లోటు వస్తుంది. దయచేసి మీరు 24 గంటలకు శ్రమించుకోకుండా కనీసం ఒక 8 గంటలైనా గ్యాప్ ఇమ్మని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే మీ ఈ రాష్ట్రానికి చాలా అవసరం, తెలుగు జాతికి అవసరం. దానిలో దయచేసి మీరు అధికారులతో పనిచేయించండి తప్ప 24 అవర్స్ ఇన్వాల్వ్ కావద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.